ఎంతో టేస్టీగా రాగి పిండి ఉండాలండి, చాలా బాగుంటాయండి. వేడికి చలువ ఇలా చేసి ఇవ్వండి పిల్లలకి, చాలా చక్కగా తింటారు, చాలా బాగుండిద్దండి. ఇది ఎలా చేయాలో చూపిస్తానండి. రాగి పిండి అండి హాఫ్ కేజీ, బెల్లం పావు కేజీ, బాదం జీడిపప్పు అండి వేయించుకుని తీసుకున్నాము, యాలకులు 4. దీని ప్రాసెస్ చూద్దామండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం బెల్లం యాడ్ చేయాలండి. చాలా లేత పాకం రావాలండి బెల్లం. నెయ్యి వేయాలండి. నెయ్యి కరిగినాక ఈ పిండిని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి నెయ్యిలో. ఫస్ట్ మనం ఇదే పాన్లో డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలండి. తర్వాత ఈ పిండిని అలా వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయిద్దండి వేయించుకుంటే. చూడండి, మనకి లేత పాకం వచ్చింది. బెల్లం ఇలా రావాలండి, ఇంకొంచెం రావాలి. కింద నుంచి వేయించాలండి, తిప్పాలి, లేకపోతే మాడిపోయిద్దండి. కొంచెం బ్రౌన్ కలర్లో లైట్గా రావాలండి. చూడండి, మన పాకం రెడీ అయిపోయింది. చాలా లేత పాకం రావాలండి, ఇలా వస్తే సరిపోయింది. మన పిండి కూడా రెడీ అయిపోయిందండి. ఇలా రావాలి. యాలక్కాయల పొడి అండి. పిండి బాగా చల్లారిందండి. అందులో మనం బెల్లం పాకాన్ని వడపోసుకొని పోసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రాగి ఉండలు రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉండిద్దండి ఇది. ఎండాకాలం కదండి, వేడికి చాలా చులువ. పిల్లలకి రాగి జావా అది ఇస్తే తాగరు కదండి, ఇలా చేసి ఇవ్వండి, చాలా చక్కగా తింటారు. చాలా బాగుండిద్దండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇందులో బెల్లం వేస్తాం కదండి, చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉండిద్దండి. చాలామంది పిల్లలు రాగి జావాలండి తినరు కదండి, తాగరు కదా, అందుకని ఇలా చేసిస్తే చాలా చక్కగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, ఇవ్వండి పిల్లలకి కూడా, చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్గా ఉండిద్ది. బాయ్ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఏ రెసిపీ కావాలో అది కూడా చెప్పండి. బాయ్ అండి.